ఇక్కడ వీడియోలో మీరు చూసేటటువంటి ఈ కీటకం పేరు ఫైలియం జైగాంటియం. ఇది ఒక కీటకాల సముదాయానికి చెందినటువంటి ఆకు పురుగు అంటారు. ఇది అచ్చం చూడడానికి ఒక ఆకులాగా, ఎండిపోయినటువంటి ఆకులాగా కనిపిస్తూ ఉంటుంది. దీని శరీర భాగాలు ఎండిపోయినటువంటి ఆకు, ఆకుకు ఉన్నటువంటి ఈనెల్లాగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా దీని యొక్క కాళ్ళు ఎండిపోయినటువంటి పుల్లల్లాగా, ఎండిపోయినటువంటి కొమ్మల్లాగా కనిపిస్తూ ఉంటాయి. మరి ఇది చూడడానికి అచ్చం ఎండిపోయినటువంటి ఆకులు కొమ్మలాగా ఉండి శత్రుజీవుల్ని మభ్యపెట్టడం జరుగుతుంది. దీన్ని క్యామోఫ్లాగ్ అంటారు. సహజమైనటువంటి మభ్యపెట్టేటటువంటి పరిస్థితి అంటారు, క్యామోఫ్లాగ్ అని పిలుస్తారు. ఈ క్యామోఫ్లాగ్ వలన ఇది ఏంటంటే ప్రకృతిలో ఉన్నటువంటి ఎండిపోయినటువంటి ఆకులు చెట్ల కొమ్మల్లో కలిసిపోయి శత్రుజీవుల నుంచి ఇది రక్షించుకోవటం జరుగుతుంది. మరి ఈ విధంగా ఉండటం వల్ల అది ప్రకృతిలో మనగలుగుతుంది. డార్విన్ చెప్పినటువంటి ప్రకృతి వరణ సిద్ధాంతం మనం తీసుకున్నట్లయితే ప్రకృతి వరణ సిద్ధాంతంలో ఏ జంతువులు అయితే మనకి ఉపయుక్తమైనటువంటి మంచి లక్షణాలు ఉంటాయో ఆ మంచి లక్షణాలు కలిగినటువంటి వైవిధ్యమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి జంతువు ఆ పరిసరాల్లో సక్సెస్ఫుల్గా జీవించగలుగుతుందని చెప్పారు. మరి ఇక్కడ ఈ తీసుకున్నట్లయితే ఈ ఆకు పురుగు చూడడానికి అచ్చం ఎండిపోయినటువంటి ఆకులు, తర్వాత కొమ్మలు కాడల్లాగా ఉన్నటువంటి నిర్మాణాన్ని కలిగి ఉండి చూడటం చూడటానికి అచ్చంగా ఇది ఒక ఎండిపోయినటువంటి మొక్క ఆకుల్లాగా కనిపించి శత్రుజీవుల నుంచి ఇది రక్షణ పొందటం జరుగుతుంది. దీన్ని క్యామోఫ్లాగ్ అని పిలవటం జరుగుతుంది. సహజమైనటువంటి పరిస్థితుల్లో ఇది మభ్యపెట్టడం అంటారు. ఈ కీటకం కదలకుండా చాలాసేపు అట్లాగే ఉండగలుగుతుంది. అదేవిధంగా శరీర భాగాల్ని ఒక రకమైనటువంటి పద్ధతిలో గాలికి చెట్ల కొమ్మలు ఆకులు ఏ విధంగా కదులుతున్నాయో ఆ విధమైనటువంటి కదలిక అనేది దీంట్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి శత్రుజీవుల్ని ఇది బాగా మభ్యపెట్టి ఇది వాటికి కనిపించకుండా ఇది జీవించడం జరుగుతుంది. తర్వాత ఈ కీటకం నుంచి పెట్టేటటువంటి గుడ్లు ఏవైతే ఉన్నాయో ఈ గుడ్లు అనేవి ఫలదీకరణం చెందకుండానే ఇవి పిల్ల జీవులుగా తయారవుతూ ఉంటాయి. ఈ విధంగా ఫలదీకరణం చెందకుండానే అండం అనేటటువంటిది ఒక జీవిగా ఎదిగినట్లయితే దాన్ని అనిషేక జననము, పార్థినోజెనిసిస్ అంటారు. సో ఇలాంటి లక్షణం అనేది దీంట్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి కీటకాన్ని మీకు ఎక్కడ కనిపించినప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అది అలా కదలకుండా అట్లాగే స్టాట్యూగా ఉంటుంది. తర్వాత శరీర భాగాల్ని గాలికి కదిలించినట్టుగా, ఆకులు కదిలినట్టుగా కదులుతూ కనిపిస్తుంటాయి. మరి ఇలాంటి కీటకాన్ని మనం చూసినప్పుడు అది ఏ విధంగా ఉంది అనేటటువంటిది మనకి అర్థమవుతుంది. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్.